పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 139వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా నీవు నన్ను పరిశోధించినావు, నీవు నన్ను పరీక్షించినావు అనేసి దేవుని వాక్యములో మనం చూసినప్పుడు దేవుడు మనల్ని పరీక్షించే దేవుడై ఉన్నాడు. మనం కూర్చుండుట, మనము లేచుట, మనం నడుచుట, మనం మాట్లాడుట, అన్ని విషయాలు కూడా దేవుడు మనల్ని చూస్తున్నాడు. ప్రియులారా, ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం అనుకుంటాము మనం చేసే ప్రతి పని దేవుడు చూడటం లేదేమో అనేసి అనుకుంటాం. మనం చేసే ప్రతి తప్పు కూడా దేవుడు గమనిస్తున్నాడు. మనం అబద్ధం ఆడుట దేవుడు చూస్తున్నాడు. మనం లంచం తీసుకున్నట దేవుడు చూస్తున్నాడు. మనం ఇరుగు పొరుగు వారి ఎడల కీడు కల్పించుట దేవుడు చూస్తున్నాడు. ఇతరులను అవమానించుట దేవుడు చూస్తున్నాడు. ఇతరుల ఎడల మనము కక్ష కలిగి ఉండుట, క్రోధం కలిగి ఉండుట దేవుడు చూస్తున్నాడు. ప్రియులారా, క్రీస్తు బిడ్డలుగా మనలో ఆ లక్షణాలు ఉండకూడదు. మనము క్షమించే వారిగా ఉండాలి, ప్రేమించే వారిగా ఉండాలని తెలియచేయచ్చు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.